కొత్తగా అర్జీలు పెట్టుకున్న అర్హులకు రేషన్ కార్డులను వెంటనే మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి సిపిఐ డిమాండ్ చేసింది. సదాశివపేటలో నూతనంగా దరఖాస్తు చేసుకున్న రేషన్ కార్డు అర్హులకు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలని సిపిఐ పట్టణ కార్యదర్శి పి వినోద రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని పై విధంగా అన్నారు. నూతన రేషన్ కార్డు మంజూరీ కాక దాదాపు పన్నెండు సంవత్సరాలు అయిపోయింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అర్జీలు పెట్టుకున్నప్పటికీ ఆ ప్రభుత్వం స్పందించలేదని, కొత్త రేషన్ కార్డు ఇవ్వను లేదు, రేషన్ కార్డు లేక చాలా మంది నిరుపేదలు అనేక బెనిఫిట్లు పొందలేకపోతున్నారు. ఇక రేషన్ కార్డు ప్రతి పనికి అవసరం పడుతుందని, బ్యాంక్ లో లింక్ కానీ అలాగే ప్రభుత్వ పథకాలు రావాలన్నా ప్రతి ఒక్క దానికి ఈ రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా అవసరం పడుతుంది. కొత్త రేషన్ కార్డు లేక చాలా మంది ప్రజలు అనేక పథకాలు పొందలేకపోతున్నారన్నారు. అందుకే రాష్ట్ర ప్రభుత్వం దరఖాస్తు పెట్టుకున్న ప్రతి రేషన్ కార్డు హోల్డర్ కు ఎంక్వైరీ చేయించి కొత్త రేషన్ కార్డులను మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి సిపిఐ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ, ఇక ఈ కార్యక్రమంలో లింగం సుమిత్ర, బీషా పాషా, ఫర్జానా బేగం, గౌస్ పాషా పాల్గొన్నారు.
ఉమ్.
నేను సిపిఐ పట్టణ కార్యదర్శి వినోదన్ మాట్లాడుతున్నాను. గత పది సంవత్సరాలలో ఎప్పుడు కూడా రేషన్ కార్డు అమల్లోకి చేస్తున్నామని చెప్పేసి అన్నారు. కానీ మీ సేవలలో పేద ప్రజలు ఆన్లైన్ చేసుకున్నప్పటికీ ఎక్కడ కూడా రేషన్ కార్డులలో పిల్లల పేర్లు ఎక్కడం లేదు. ఎందుకనంటే వస్తున్నాయి అని చెప్పడం లేదా, కానీ అక్కడ చేసిన ఎక్కడ కూడా లేదు. ఎందుకనంటే ఏ దానికైనా ఏ పథకాలు పెట్టుకోవాలనుకున్నా కానీ చదువుకున్న పిల్లలకి స్కాలర్షిప్లు అని చెప్పేసి అది ఏ బై ఒక్కటి చేయాలన్నా కానీ అక్కడ ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఖచ్చితంగా అడుగుతున్నారు. ఆ రేషన్ కార్డులలో పిల్లల పేర్లు లేక వాళ్ళకు చాలా కష్టం అవుతుంది. అలాగే పది సంవత్సరాల కింద ఇంచుమించు ఒక పన్నెండు సంవత్సరాల క్రితం మా సదాశివపేట పట్టణంలోని ఆర్ఎంహెచ్ఎస్ స్కూల్ దగ్గర జగ్గారెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, కాంగ్రెస్ లో ఆయన గెలిచినప్పుడు, ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు అక్కడ వచ్చి రేషన్ కార్డులు ఇచ్చిండు. అప్పటి నుండి ఇప్పటి వరకు మా మిగతా వాళ్ళ పిల్లలు పేద ప్రజలైతే ఎవరైతే ఉన్నారో ఎవరి పేరు కూడా ఇప్పటి వరకు రేషన్ కార్డులో నమోదు కాలేదు. అటువంటిది రేవంత్ రెడ్డి గారిని ఒకటే కోరుతున్నాము. ఎందుకంటే ఇప్పుడు రేషన్ కార్డులలో పేర్లు ఎక్కించుకోవచ్చు అని చెప్పేసి అవకాశాన్ని ఇచ్చింది కాబట్టి ప్రతి తొందర అది తొందరలోనే వేగవంతంగా ఈ రేషన్ కార్డులను వేగవంతంగా చేయాలి అమల్లోకి. ఎందుకంటే పిల్లలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఆ స్కూళ్ళల్లో మీ రేషన్ కార్డులలో పేర్లు లేవు అని చెప్పేసి అడుగుతున్నారు. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డిని కోరేది ఒకటే, వేగవంతంగా ఈ రేషన్ కార్డులని వాళ్ళ పేర్లు నమోదు చేసి వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మేము సిపిఐగా కోరుతున్నాం,
మంజూరు చేయాలని మంజూరు చేయాలి మంజూరు చేయాలని కోరుతున్నాను.
మంజూరు చేయాలని కోరుతున్నాం.
Okay, right.